ఏనా కొన్నావా అమ్మినావా? అమ్మినావా? ఎంత ఎంత కొన్నారనా?
ఒకటి ఇరవై ఎనిమిది.
ఒకటి ఇరవై ఎనిమిది. యా ఊర్లో కొన్నారు?
బళ్ళారి.
బళ్ళారి. మంది ఎవరు?
గోరంట్ల.
గోరెంట్ల. ఫస్ట్ ఎంత చెప్పింటివి?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్ని వలుతుండ ఇవి? ఆరు వల్ల, రెండు ఆరు వల్లే. ఒకటి ఇరవై ఎనిమిదికి అమ్మినావు.
అవతల బా, అవతల బా, అవతల అవతలకన్నా రమ్మన్నా అవతలకై.
ఫ్రెండ్స్ చూసారు కదా, మంచి హుషారైన దేశపెద్దులు. లక్ష ఇరవై ఎనిమిదికి అయితే బళ్ళారి వాళ్ళు కొన్నారట. పగ్గం పడింది చూడు పెద్ద కింద. ఎవరు మంది?
బేన్పాడు
బేన్పాడ, బళ్ళారి సైడా?
బళ్ళారి సైడ్.
ఎంత కొన్నావు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.